మాత్రే నమః. మనం శరన్నవరాత్రులు ఈ శరత్ ఋతువులో ఆశ్వయుజ మాసం పాడ్యమి మొదలు నవమి వరకు జరుపుకునే అమ్మవారి ఉత్సవాలు, వాటి గురించి ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ తొమ్మిది రోజులు అత్యంత విశిష్ట ఫలాలను ఇచ్చే రోజులుగా చెప్తారు. అందుకనే దేవి భాగవతం మనకేం తెలియజేస్తుంది అంటే, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ తొమ్మిది రోజులు అమ్మవారి ఆరాధన చేయాలి అంటూ. వీలు కాని పక్షంలో ఏడు రోజులు లేదా ఐదు రోజులు, మరీ వీలు కాకపోతే మూడు రోజులు, కనీసం అది కూడా వీలు కాదు అంటే ఒక్క నవమి రోజైనా అమ్మవారి యొక్క ఆరాధన తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి అంటూ దేవి భాగవతం మనకు సూచిస్తుంది. కారణం ఏంటి అంటే మనందరికీ తెలిసిన విషయం ఒకటి ఉంది. బ్రాహ్మీ ముహూర్తంలో మనం ఏ ఆరాధన చేసినా అది విశిష్ట ఫలాన్ని ఇస్తుంది అని. అయితే ఈ శరన్నవరాత్రులలో ఎలాగా అంటే ఇరవై నాలుగు గంటలు మనం ఎప్పుడు అమ్మవారి యొక్క ఆరాధన చేసినా ఆ ఆరాధన మనకి బ్రాహ్మీ ముహూర్త ఫలాన్ని అందిస్తుంది అని చెప్తారు. ఈ ఆరాధనకు కాను మనం కలశాన్ని ఏర్పాటు చేసుకుని ఆరాధన చేసుకోవచ్చు. లేదు కలశం పెట్టుకునే సాంప్రదాయం లేదు మాకు తెలియదు అంటే చక్కగా ఇంట్లో ఉన్న అమ్మవారి పటం, ఏదో ఒక ఫోటో, లలితా ఫోటో ఉన్నా, దుర్గా అమ్మవారు ఉన్నా, లక్ష్మీ అమ్మవారు, పార్వతి, ఏదో ఒకటి ఒక చిత్రపటాన్ని ఎంచుకుని మనం ఆరాధన చేసుకోవచ్చు. ఇక ఈ అమ్మవారి ఆరాధనలో విశేషంగా రోజుకు ఒక నివేదన, అమ్మవారికి తాంబూలం, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం వంటి సుగంధ ద్రవ్యాలతో కూడిన తాంబూలం, అది కూడా వస్త్ర ద్వయ సహిత లేదా ఒక జాకెట్ ముక్క అయినా అమ్మవారికి పెట్టి మనం అమ్మవారి అనుగ్రహాన్ని అపేక్షిస్తూ ఉంటాం. ఆ వివరాలే ఇక్కడ మనకి దృశ్యరూపంగా ఏర్పాటు చేయబడుతుంది. ప్రతిరోజు అమ్మను, మనల్ని అనుగ్రహించే అమ్మను రోజు ఒక్కొక్క అలంకారంలో ఆరాధన చేస్తూ ఉంటాం. ఈ అలంకారాలన్నీ ఏంటి అంటే అమ్మవారు మనల్ని అనుగ్రహించేటప్పుడు ఉన్న ఒక్క శక్తియే పలు విధాలుగా పలు రూపాలలో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. అవే ముందుగా మొదటి రోజు మనం బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని బాలగా ఆరాధన చేసుకుంటాం. ఈ బాల ఆరాధనలో విశేషమేంటి అంటే అమ్మవారు శీఘ్రగతిన మనకి ఫలితాన్ని ఇస్తారు అని చెప్తారు. ఎందుకు అంటే మనం చిన్న పిల్లల్ని ఎలాగైతే చిన్న ఒక చాక్లెట్ ముక్కతో, బెల్లం ముక్కతోనే తృప్తిపరిచి సంతోషపెట్టొచ్చు, అలాగా ఇక్కడ ఈ ఉపాసనలో కూడా అమ్మవారిని త్వరగా సంతృప్తిపరచొచ్చు, మనం శీఘ్రంగా ఫలాన్ని పొందవచ్చు అన్న ఉపాసనగా ఈ విషయాన్ని తెలియజేస్తారు. అంతేకాదు, శ్రీ విద్యలో బాల ఉపాసన ప్రప్రథమంగా చేయిస్తారు గురువులు.
ఇందువల్లే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు రెండు ఏళ్ల బాలను మొదలుకొని పన్నెండేళ్ల బాలిక వరకు రోజు ఒక అమ్మాయిని కూర్చోబెట్టి సాక్షాత్తు బాలా త్రిపుర సుందరిగా మనం ఆరాధన చేస్తాం. ఇక మనకు అన్నములు అంటే సకల ఐశ్వర్యములు ఇచ్చే తల్లిగా అన్నపూర్ణగా అమ్మవారిని మనం ఆరాధన చేస్తాం. అన్నం అంటే భుజించినది. నాలుకకు మాత్రమే కాకుండా మిగిలిన ఇంద్రియాలన్నిటికీ కూడా ఆహారాలు కావాలి. చెవి, కన్ను, ముక్కు, చర్మం అన్నిటికీ ఆహారం కావాలి. ఈ వీటన్నిటికీ కావలసిన ఆహారాలను అందించే తల్లి అంటే సకల ఐశ్వర్యాలను ఇచ్చే తల్లి అన్నపూర్ణ. అలాగే గాయత్రి అలంకారం బుద్ధిని ప్రచోదనం చేస్తుంది అమ్మ. అంటే కర్మానుసారేణ బుద్ధి అన్నది మనందరికీ తెలుసు. పూర్వకృత కర్మల ఫలాలపై ఆధారపడి మన బుద్ధి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అలా కాక కర్మ దానిని నడిపించకుండా, కర్మయే బుద్ధిని నడిపించకుండా సన్మార్గంలో నడిపించి మనల్ని ఇక్కట్ల పాలు కాకుండా రక్షించే తల్లి గాయత్రి అమ్మ. అందుకనే ఈ అలంకారంతో అమ్మవారిని మనం ఆరాధన చేస్తాం. పంచభూతాలకు ప్రతీకగా ఉన్న పంచముఖాలతో గాయత్రీదేవిని మనం ఆరాధన చేస్తాం. మాతను మనం శ్రీ మహాలక్ష్మిగా ఆరాధన చేసుకుంటాం. మహాలక్ష్మి అంటే అష్టరూపాల్లో అలరారుతూ అష్ట కష్టాలను తొలగిస్తూ అమ్మ మనల్ని సిరి సంపదలతో అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ తల్లియే శ్రీ మహాలక్ష్మి. ఆరాధన చేసే జగన్మంగళ మంగళగౌరిగా మనల్ని కటాక్షిస్తూ ఉంటారు. ఆ తల్లి యొక్క కటాక్ష వీక్షణాలతో మనకు సర్వమంగళాలు ఒనకూరుతూ ఉంటాయి. ఆ తల్లియే శ్రీ మహాగౌరిగా మహాదేవిని మనం లలితాదేవిగా ఆరాధన చేస్తాం. శ్రీ విద్యాధిదేవత లలిత పంచదశి తిథి నిత్యల రూపాలతో కాలాన్ని నడుపుతూ కాలస్వరూపిణిగా ఉన్న అమ్మ, నామరూపాత్మకమైన ఈ జగత్తుకు కారణమైన మూలశక్తి, ఆదిశక్తి, పరాశక్తి, పరమేశ్వరి. ఈ తల్లియే మహాశక్తి, మహారూప, మహాబల, మహాలావణ్య, మహాబుద్ధి, మహాసిద్ధి, మహాయోగేశ్వరేశ్వరి అంటూ స్తుతి చేయబడుతూ ఉంటారు. మహాసరస్వతి అలంకారం. ఇక్కడ సరస్వతి అంటే అక్షర ప్రవాహానికి సరస్వతి అని పేరు. ప్రవాహం, ఇది ఒక ప్రవాహం. ఈ ప్రవాహంలో ఏం ప్రవహిస్తుంది అంటే అక్షరాలు ప్రవహిస్తాయి. ఈ ప్రవాహమే సరస్వతిగా కొలవబడుతోంది. శ్వేతవర్ణపు వస్త్రాన్ని ధరించి వీణను చేబూని పద్మాసనము శ్వేత పద్మముపై ఆసీనురాలై మనకు దర్శనమిస్తారు ఈ జగన్మాత.
మహాదుర్గా దుర్గాదేవి అలంకారం. హిరణ్యాక్ష వంశంలో రూరుడు అనే రాక్షసుడికి దుర్గమాసురుడు అనే కుమారుడు ఉండేవాడు. వాడు బ్రాహ్మణులను దేవతలను నిర్వీర్యం చేయాలి అనుకున్నాడు. వారి యొక్క శక్తి ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు. మంత్రాలలో దాగి ఉంది అని తెలుసుకున్నాడు. మంత్రములు అంటే వేదముల నుంచి వచ్చినవి. వాటి కోసం బ్రహ్మగారికై తపస్సు చేశాడు. వాడు సకల వేదాలని వాడి వశం చేసేసుకున్నాడు. ఇక అంతటా ఆహాకారాలు తప్ప స్వాహాకారాలు లేవు. వెంటనే దుర్గాదేవి అనుగ్రహించుటకై వచ్చి ఈ దుర్గమాసురుడనే రాక్షసుడ సంహారం చేసి అమ్మ దుర్గాదేవిగా ఆరాధన చేయబడుతూ ఉన్నారు. ఈ తల్లి దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత అంటూ లలితా సహస్రనామాల్లో మనందరి చేత స్తుతి చేయబడుతూ ఉంటారు. జగజ్జనని మహిషాసురుని సంహారం చేసి మహిషాసుర మర్దినిగా అమ్మ ఆరాధన చేయబడతారు. తొమ్మిదవ రోజున మహాశక్తి, మహారూప, మహాబల, మహాలావణ్య, మహాబుద్ధి, మహాసిద్ధి అయిన ఈ జగజ్జనని అందరి చేత ఆరాధనలు అందుకుంటారు. చివరి రోజు పదవ రోజున అమ్మ రాజరాజేశ్వరి అలంకారంతో అలరారుతారు. రాజేశ్వరి అన్న, కామాక్షి అన్న, లలితాదేవి అన్న ఒకే రూపంగా తెలియజేస్తారు పెద్దలందరూ కూడా. శ్రీమాత్రే నమః.